రాజమహేంద్రి మహిళా డిగ్రీ పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 1 ఆధ్వర్యంలో స్థానిక రత్నంపేట స్లమ్ ఏరియాలో ప్రత్యేక సేవా శిబిరం 5వ రోజు పర్యావరణ పరిరక్షణ, మొక్కలు నాటడంపై ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వర్రెడ్డి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లతో రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ, మనం నివసిస్తున్న భూమి గ్లోబల్ వార్మింగ్కి ఇప్పుడు ఎంతగానో గురవుతుందని, అందువలన ప్రజలందరూ పర్యావరణ పరిరక్షణ చేస్తేనే గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుందన్నారు. చిన్నతనం నుంచి పిల్లలకు పర్యావరణంపై అవగాహన కలిగించేలా పాఠ్యాంశాలు కూడా ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో తప్పనిసరిగా పెట్టాలని అన్నారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి మహిళా డిగ్రీ పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 1 ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పర్యావరణ పరిరక్షణ, మొక్కలు నాటడంపై ప్లకార్డులు పట్టుకుని ప్రజలకు అవగాహన కలిగించారు. ఆ తర్వాత మున్సిపల్ కాలనీ ఏరియాలో టీకే విశ్వేశ్వర్రెడ్డి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ, చెట్లను నాటే కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరారు. పీఓలు డివి వెంకట్రావు, సుధారాణి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారి యొక్క ఆదేశాల ప్రకారం రాజమహేంద్రి మహిళా junior degree PG college NSS unit యొక్క ఆధ్వర్యంలో ఈ రత్నంపేట మున్సిపల్ కాలనీ ఏరియాలో 7 రోజుల పాటు ఈ ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ రన్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంపులో భాగంగా గత 4 రోజుల నుంచి కూడా మరి రకరకాలైనటువంటి ప్రజలకు ఉపయోగపడే అంశాల మీద ఇక్కడ క్యాంపెయిన్ చేయటం, డెంటల్ క్యాంప్ రన్ చేయటం, అలాగే ప్రజలందరికీ కూడా శుభ్రం మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేశారు. ఈరోజు మరి మొక్కలు నాటే కార్యక్రమం, ఇది కూడా బృహత్తరమైనటువంటి కార్యక్రమం. మానవ జీవితానికి మనుగడనిచ్చేటువంటిది మొక్కలు. మొక్కలు లేకపోతే అసలు మానవుడే ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ ఈ మున్సిపల్ కాలనీ ఏదైతే స్పోర్ట్స్ గ్రౌండ్ ఉందో ఈ గ్రౌండ్ చుట్టూ కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇలా ఈ ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా మరి ఈ గ్రౌండ్ చుట్టూ ఎక్కడైతే మొక్కలు పాడైపోయి ఎక్కడైతే మొక్కలు లేవో అన్ని చోట్ల కూడా మొక్కలు నాటి మరి మొక్కల యొక్క ఆవశ్యకతను అంతా కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్ఎస్ఎస్ యొక్క పీఓలు ఇద్దరు, వెంకటకి మరి మేడంకి, అలాగే ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.